ఈరోజు యావత్ మగజాతి తలదించుకోవాల్సిన సమయం మనకు ఆసన్నమైంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కీచక పర్వం, దురాగతం. ఒక్క విషయంలోంచి పూర్తి కాకుండా మరో విషయం స్టార్ట్ అయిపోతూ వస్తుంది. ఒకప్పుడు ఎక్కడో జరిగిందంటే దాన్ని పెద్ద భయంకరంగా చిత్రించుకునే ఈ మగజాతి ఈరోజు సెకండ్కు ఒక అప్డేట్ ఇచ్చుకుంటూ పోతుంది. సెకండ్కి ఒకటి. ఒక అమ్మాయి ఒక దురాగతానికి బలయ్యింది అని చెప్పుకునే లోపే ఆ దర్యాప్తు పూర్తి కాకుండా ఇంకోటి వెలుగులోకి వచ్చేయడం, ఆ దర్యాప్తు పూర్తి కాకుండా మరొకటి, అంటే సెకండ్కి ఒకటి చొప్పున లెక్కలో ఉంది. సెకండ్కి ఒకటి మనకి యాజ్ టీజ్గా మొత్తం గూగుల్ చర్చించుకుంటూ వెళ్తే సెకండ్కి ఒకటి చొప్పున బలైపోతూనే ఉన్నారు ఏదో రకంగా. ఇది చాలా నీచాతి నీచమైనటువంటి దురాగతమైనటువంటి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఇంత భయంకరంగా చెప్పుకోవడానికి కారణం ఏంటన్నది క్లారిటీ ఇస్తాం చూడండి. సీఎంఆర్ కాలేజీ అనేది అది ఇంకా క్లియర్ అవ్వలేదు, అది ఇంకా సాగుతుంది. సోమవారం వరకు వాళ్ళు గడువు ఇచ్చారు. సోమవారం నాడు దాకా కాలేజీ క్లోజ్ పడ్డది. సీఎంఆర్ హాస్టల్లో, సీఎంఆర్ కాలేజీలో అమ్మాయిలు స్నానం చేసే బాత్రూమ్ యొక్క చిత్రాలు చిత్రించడం, వాటిని ఏం చేశారో, ఏ వ్యాపారం చేశారో ఏంటో అన్నది తెలియదు. ఇందులో ఎవరెవరు భాగస్వాములు, ఇంకా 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 దీని దర్యాప్తు ఇంకా పూర్తిగా లేదు. ఇది కేవలం అది ఆకతాయిలు చేశారా, లేకపోతే ఇది ఒక బిజినెస్గా అయినా మార్చుకున్నారా, ఇదేం తెలియదు ఎవరికైనా. ఇంకా ఈ దురాగతం పూర్తి కాలేదు, ఇది ఇంకా దర్యాప్తులో ఉంది. సోమవారం వరకు కాలేజీ క్లోజ్ చేశారు. ఇది పూర్తి కాకుండానే ఇంట్లో ఎన్ని దురాగతాలు అన్నది వరుసను చెప్పుకుంటూ వెళ్దాం. మహబూబ్ నగర్ జిల్లా పాలిటెక్నిక్స్ గర్ల్స్ కాలేజీలో మరో బాత్రూమ్ నుంచి అక్కడ కట్ చేస్తే సీఎంఆర్ కట్ చేస్తే మహబూబ్ నగర్. ఈ మహబూబ్ నగర్ కాలేజీ పాలిటెక్నిక్ కాలేజీలో అమ్మాయిల యొక్క హాస్టల్లో ఇదే సన్నివేశం, సేమ్ సన్నివేశం. అక్కడ కూడా సెల్ ఫోన్ పర్యంతం. అసలు ఏంటిది ఈ రాక్షస క్రీడ ఏంట్రా నాయన? జనాలకు ఎందుకు ఈ దుర్బుద్ధి ఈ మారిపోతుందని తెలియదు, కానీ పరిస్థితులు మాత్రం చాలా దురాగతంగా మారిపోతాయి అనడానికి నిదర్శనం. మహబూబ్ నగర్ కాలేజీలో అదేవిధంగా వాడు సెల్ ఫోన్ రికార్డ్ చేయడం, వాడిని మళ్ళా అదేవిధంగా పరిస్థితుల్లో పిల్లలు గోల పెట్టడం, రోడ్లు ఎక్కడం, ఇవన్నీ మాల మామూలే. సీఎంఆర్ కాలేజ్ మళ్ళీ మహబూబ్ కాలేజ్. ఏంటిది, ఎక్కడ పోతుంది ఈ సమాజం అనేది క్లారిటీ అయితే లేదు. కానీ తెల్లారలేదు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, తెల్లారదు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అంటే ఒక అమ్మాయికి ఈ రకంగా రక్షణ లేని పరిస్థితులు, అమ్మాయిలకి రక్షణ లేని పరిస్థితులు, స్త్రీ జాతి అంటే చాలు ఎక్కడ రక్షణ లేదనే దానికి క్లారిటీ. ఇంకా నీచాతి నీచమైన విషయం ఏంటంటే ఫ్యామిలీలోంచి కూడా ఒత్తిళ్ళు అంత భయంకరంగా మారిపోయిన ఈ పరిస్థితుల్లో ఇక స్త్రీ రక్షణ ఎక్కడ అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. స్త్రీకి రక్షణ ఎక్కడ?
రక్షించండి బాబు అని పరిగెడితే పోలీస్ స్టేషన్లో వాడు చేసే దురాగతం చూడండి. వాడు మనిషేనా అసలు? అధికారిగా కాదు కదా, అసలు మనిషిగా పనిచేస్తాడా వాడు? వాడి కార్యక్రమం చూడండి. కాకి డ్రెస్సా అది, లేకపోతే కేనర్ డ్రెస్సా? నిజంగా లారీ క్లీనర్ వేసుకున్న డ్రెస్కి ఈ యూనిఫామ్లో వేసుకున్న ఈ ఎస్పీకి ఏమైనా సంబంధం అసలు తేడా ఉందా? లేదు. రక్షించిన బాబు అని పరిగెడితే వాడు ఏడుకుంటాడు. రక్షించిన బాబు ఇంటికి వస్తే ఇంటికాడ ఒత్తిళ్ళు. అసలు ఇది ఎక్కడ చెప్పుకోవాలా? ఈ అమ్మాయికి వచ్చిన సమస్యను ఎక్కడ ఇప్పి చెప్పుకోవాలా? గుళ్ళోకి వెళ్తే గుళ్ళో పూజారి, స్టేషన్కి వెళ్తే స్టేషన్లో. అంటే ఒక అమ్మాయికి బాధ చెప్పుకున్నా కూడా దారి లేదు. ఈ దురాగతం ఎవరు వివరించలేరు. కానీ మార్పు కావాలి, మార్చుకోండి కాస్త మార్పు. సమాజం కోరుకునేది నీ దగ్గర నుంచి ఏమి కాదు, మార్పు. స్త్రీ నీ దగ్గర నుంచి ఏమి ఆశించడం లేదు, రక్షణ. ఏంది ఏంటి ఈ సమాజం? కాస్త రక్షణ ఇవ్వలేమా ఇంక దేనికి? ఓకే, చూద్దాం ఇది ఏం దారికి వెళ్తుందో, ఏ పైన వెళ్తుందో. వాళ్ళ మనశ్శాంతిగా ఉంచితే ప్రపంచంలో స్త్రీ సాధించే విజయాలు వెనక కోకుళ్ళు కోకుళ్ళ కింద గుట్ల కింద పడతాయి. కానీ వాళ్ళకి మనశ్శాంతి మనం ఇవ్వడం కదా. అది అది Mahabub Nagar college polytechnic college girls, అది Mahabub Nagar polytechnic girls college హాస్టల్లో బాత్రూమ్ నందు వీడియోలు జరుగుతున్నాయి. ఇది ఎవరిది ఏంటి పర్యావరణం దర్యాప్తులోకి వెళ్తే ఎవరో బక్రా దొరికాడు, నవీన్ అట వాడి పేరు, వాడిని పట్టుకున్నారు. దీని వెనకాల ఎవరు హస్తం ఉంది, ఎవరు చేయించారు అన్నది ఇంకా క్లియర్ కాదు. వాడు దొరికాడు, వాడిని ప్రస్తుతానికి ఏదో దర్యాప్తు సాగుతుంది, వాడితో క్లోజ్ చేస్తారు. కానీ ఇది కాదు దీనికి కావాల్సినది సమాప్తం. వీడి వెనకున్నటువంటి చరిత్ర మొత్తం తీసి ఎక్కడ దాకా ఉందో, దుంప ఎక్కడ ఉందో, దాని వేళ్ళు ఎక్కడున్నాయో దాని నామరూపాలు తీసి బయట పెడితేనే కానీ ఇది పూర్తి కాదు. ఇదే కాలేజీలో ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలా జరిగిందని విచారణ వచ్చింది. అయినా కూడా మళ్ళా ఇదే జరుగుతుందంటే దీనికి మూలం ఎక్కడో బలమైంది ఉంది, దాన్ని క్లారిటీ చేయవలసి ఉంది. పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, అసలు ఏమవుతుంది? అదొక భయంకరమైన దుస్థితి నుండి మనం ఆలోచనలో పడవలసిన సమయం వచ్చింది. ఒకసారి ఆలోచించండి, ఎక్కడ మీరు రక్షణ ఇవ్వగలుగుతున్నాం? మనం ఆడపిల్లకి రక్షణ ఇవ్వగలుగుతున్నామా? మన కూడా వచ్చిన పిల్లలకి రక్షణ ఉందా? ఈ విషయాన్ని గురించి ఇంకా కూలంకుషంగా ఆలోచించి ఒక్కసారి మారి చూద్దాం. పోతే ఏదేముంది, కాస్త సుఖపడుతుంది అంతే అమ్మాయి, కాస్త ప్రశాంతత పొందుతుంది అంతే స్త్రీ. ఓకే, జై హింద్.